Viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. ఈ రోజు మనం చూడబోయే సారీ వచ్చేసి మహారాణి జార్జెట్ లో సింగిల్ కలర్ కాంబినేషన్ లో చూపిస్తున్నానండి. ఎప్పుడు మనం రెగ్యులర్ గా ఉన్న ఒకటే కలర్ టైప్ లో చూస్తున్నాం కదా, ఇది మనకి parrot green and mehndi green colour mixed colour లో వచ్చింది. అలాగే కింద మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్ కూడా ఉంటుంది, లైవ్ కూడా చక్కగా మీరు పార్టిసిపేట్ చేయండి. దాంట్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ పెడుతూ ఉంటాము. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ మనకి లేవు కాబట్టి దయచేసి అవి ఎవరు కూడా చేయొద్దు. దీని తర్వాత Anshu Duffy YouTube YouTube ఛానల్లో కూడా ఒక పార్టీ వేర్ కలెక్షన్ శారీ పెట్టబోతున్నాను. చాలా బాగుంటుందండి శారీ మాత్రం, సింగిల్ కలర్ కాంబినేషన్. అది కూడా అది కూడా చూసి మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. అవి బయట అంటే Anshu Duffy ఈ వీడియోలో పెట్టే శారీ వచ్చేసి బయట మనకి two thousand five hundred two thousand eight hundred rupees అమ్మే శారీ అనమాట. మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో వచ్చేస్తుంది. ఈ శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, బేస్ వచ్చేసరికి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ మీద గ్రీన్ కలర్ అండ్ ఒక డిఫరెంట్ డార్క్ గ్రీన్ కలర్ తో మనకి ప్రింటెడ్ మోడల్లో ఇలా ఇచ్చారు. అక్కడక్కడ ఆరెంజ్ కలర్ కూడా టచ్ చేశారు. బోర్డర్ తెలుసు కదా, దీంట్లో మనకి టూ క్వాలిటీస్ ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో కూడా వచ్చేస్తుంది. కాకపోతే ఇది మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్ ఒక్కసారి ఇలా పెట్టి చూపిస్తాను. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, సారీ మీకు ఓవరాల్గా లుక్ చూడండి, కింద కుచ్చిళ్ళతో సహా. ఇవి మనకి ఒక twenty five to thirty saris వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. టోటల్గా చక్కగా ఫాలింగ్ ఉంటుంది కాబట్టి ఈజీగా కూడా మనం వాక్ చేయొచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే, పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళు పెద్దగా వేరియేషన్ అయితే నాకు పళ్ళులో ఏం కనిపించలేదండి. డ్రెస్సెస్ కూడా మనం ఈ శారీస్ని కుట్టించుకోవచ్చు. ఈ శారీకి వచ్చే బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. ఓకే, కొంచెం డార్క్ గ్రీన్ కలర్తో ఇచ్చారు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది డైలీ వేర్ శారీస్ అని, అది కూడా మీరు ఫాలో అవ్వండి. దానికి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో ఇన్స్టాగ్రామ్కి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అక్కడి నుంచి కూడా మీరు డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపోవచ్చు. అక్కడ కూడా కొన్ని కలెక్షన్స్ పెట్టడానికి మేము ట్రై చేస్తున్నాం. Okay, love you all, thank you.